Welcome to our channel. ఈ వీడియోలో Mushroom curry ఎలా ప్రిపేర్ చేయాలి చూద్దాం. ముందుగా కావాల్సిన ingredients mushrooms, tomato, potato, onion. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టి బౌల్ వేడెక్కాక ఇలా ఆయిల్, పోపు దినుసులు వేయాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి ముందుగా కట్ చేసిన ఆలు, Mushroom, టమాటో ముక్కలు, కొన్ని పచ్చి బఠానీలు, ఇది బ్రోకలీ. బ్రోకలీని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపి ఒకసారి మగ్గనివ్వాలి. ఇప్పుడు వీటిలోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కరివేపాకు పౌడర్, రుచికి సరిపడినంత కారం, మసాలా ఇవన్నీ వేసి ఒకసారి కలిపి కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత లాస్ట్గా కొత్తిమీర, పుదీనా వేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీకరమైన మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.